ఆత్మవిశ్వాసంతో చదివితే ఉత్తమ ఫలితాలు. పదివ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ. శ్రీకారం ఫౌండేషన్ అధ్యక్షులు కె శశిబాబు మరియు సాత్విక memorial charitable trust chairman Mallesh సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం మహబూబ్ నగర్ పట్టణంలోని బేసిక్ ప్రాక్టీసింగ్ ఉన్నత పాఠశాల, దేవరకద్రలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల మరియు బాలుర ఉన్నత పాఠశాలల్లో పదవ తరగతి ఇంగ్లీష్ మీడియం చదువుతున్న విద్యార్థులకు గణితం, సాంఘిక శాస్త్రం, భౌతిక శాస్త్రం, జీవశాస్త్రంలకు సంబంధించిన స్టడీ మెటీరియల్ను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో చదివితే ఉత్తమ ఫలితాలు సాధిస్తారని అన్నారు. విద్యార్థులు ప్రణాళిక ప్రకారంగా చదువుకోవాలని సూచించారు. స్టడీ మెటీరియల్ను సద్వినియోగం చేసుకుని మంచి ఫలితాలు సాధించాలని కోరారు. శ్రీకారం ఫౌండేషన్ అధ్యక్షులు కె శశిబాబు మాట్లాడుతూ విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి లోనూ కాకుండా ఏకాగ్రతతో చదువుకుని మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలని కోరారు. సాత్విక memorial charitable trust chairman Boddu Mallesh మాట్లాడుతూ విద్యార్థులు ఇష్టపడి చదువుకుంటేనే బంగారు భవిష్యత్తు ఉంటుందని అన్నారు. విద్యార్థులందరికీ అనువైన పద్ధతిలో స్టడీ మెటీరియల్ తయారు చేయడం జరిగిందని అన్నారు. విద్యార్థులు చక్కగా చదువుకుని మంచి ఫలితాలు సాధించాలని కోరారు. సాత్విక మెమోరియల్ చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నిరుద్యోగ యువతకు టైలరింగ్, కంప్యూటర్లలో ఉచితంగా శిక్షణను అందించి ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నట్లు తెలిపారు. ట్రస్టు సేవలను విద్యార్థులు, నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాలికల ఉన్నత పాఠశాల జీహెచ్ఎం నాగేంద్రమ్మ, బాలుర ఉన్నత పాఠశాల జీహెచ్ఎం రామలింగం, ఉపాధ్యాయులు పరమేశ్వరి, మాధురి, నాగేశ్వర్ రెడ్డి, పాల్ సుధాకర్, గోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.